నాగోల్ మమతానగర్ బసవేశ్వర కాలనీలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోత్థాన ట్రస్ట్ కార్తీక పౌర్ణమి వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా శ్రీమద్ శ్రీశైల జగద్గురువుల దివ్య ఆశీస్సులతో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సాయంకాలం ఆకాశ దీప జ్యోతి ప్రజ్వలన, జ్వాల తోరణం, పల్లకి సేవ ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా జడ్జీలు నాగోల్ సిఐ నాయక్, ఎస్ఐ నాగేష్, స్థానిక కార్పొరేటర్ చింతల అరుణ, సురేందర్ యాదవ్ పాల్గొని ఆ పరమేశ్వరుని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వేడుకలకు ఆహ్వానించిన ఆలయ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. కాశీలోని మాదిరిగా ఈ ఆలయం నిర్మించారని, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా ఈ విధంగా లేదని అన్నారు. ఈ ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. ఆ పరమశివుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. అనంతరం ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ గుడి నిర్మించిన తర్వాత మొదటి సంవత్సరం జరిగిన కార్తీక పౌర్ణమి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించామని అన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని అన్నారు. ఇందులో భాగంగా అభిషేకాలు, రుద్రాభిషేకాలు, జ్వాలా తోరణం కన్నుల పండుగగా నిర్వహించామని అన్నారు. ఎవరైతే ఈ జ్వాలా తోరణాన్ని దాటుతారో వారికి నరకద్వారం ఉండదని అన్నారు. ఆ పరమశివుడి ఆశీస్సులు వారిపై ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. ప్రతి సంవత్సరం ఇంతే ఘనంగా కార్తీక పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తామని అన్నారు. తమకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. కార్తీక మాసం చివరి రోజు స్వామివారి కళ్యాణంతో ఈ మహోత్సవాలు ముగిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జంట నగరాల వీరశైవ సమాజ ప్రముఖులు, నాగోల్ స్థానిక ప్రముఖులు, ఆలయ అధ్యక్షులు వీరమల్లేశం, సెక్రటరీ వాలి బసవరాజు, కోశాధికారి జగదేవ్ వీరమట్టు కరుణాకర్, మహిళా అధ్యక్షురాలు రుద్రమదేవి, అన్నపూర్ణ, గూడా ప్రభు, దీపావళి శ్రవణ్, నాగభూషణం, బద్దం దానంజయ్య గౌడ్, శివ గౌడ్, కార్యవర్గ సభ్యులు శివ శంకర్, విశ్వనాథం, ప్రదీప్, రమేష్, సంజు, శ్రీనివాస్, చరణ్, విజయ్, శంకర్, గుండప్ప, పసారం శ్రీనివాస్, బద్రీనాథ్, అలీ, భద్రన్న, వివిధ సమాజాల ప్రముఖులు, వివిధ కాలనీ వాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినము. ఎందుకంటే భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి మరకతలింగ దేవస్థానంలో ఈరోజు మకర తోరణం మహోత్సవం చాలా వైభవంగా జరిగింది. ఈ కార్తీక మాసంలో మొత్తం నెల రోజులు కూడా పూజలు ఉదయము సాయంత్రము చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఒక్కొక్క దినంకు ప్రత్యేకంగా మా భరత్ స్వామి గారు మరి అంతా ఇక్కడ మన శ్రీశైలంలో ఎలా అయితే జరుగుతుందో ఆ ప్రకారంగా మన దగ్గర ఇక్కడ జరుపుకుంటూ వచ్చారు. కాబట్టి ఇక్కడ లోకల్ పబ్లిక్ కూడా చాలా వస్తున్నది. ఎంత మార్నింగ్ ఐదు గంటలకు కూడా దాదాపు ఇవాళ ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది దాకా ఉండే పబ్లిక్. అట్లాగే రోజు మార్నింగ్ ఐదు గంటలకు కూడా అందరు లోకల్ పబ్లిక్ మాత్రము తప్పనిసరిగా వస్తున్నారు. ఇక్కడ అందరు కూడా ఇక్కడ మరకతలింగ స్వామి మహాత్యాన్ని తెలుసుకొని ఇది చాలా మహాన్మని అయిన మందిరము, మరకతలింగం ఉంది కాబట్టి ఇక్కడ అనుకునే అన్ని కూడా జరుగుతాయి. ఆ ఉద్దేశంతో పబ్లిక్ చాలా ఇక్కడ వస్తున్నారు. ఇవాళ ఎంత సక్సెస్ అయిందంటే ఫస్ట్ టైం మేము మకర తోరణము మా పెట్టినాం ఇక్కడ. ఈ రోజు చాలా జ్వాలా తోరణము చాలా బ్రహ్మాండంగా జరిగింది.
తెలుగన్నం కూడా.
ఇవాళ పూజల గురించి మా అయ్యగారు చెప్తాడు కొద్దిగా.
పండితారాధ్య ప్రసీదంతు జగద్గురు డాక్టర్ సూర్యసింహాసనాధీశ్వర చెన్న సిద్ధరామ పండితారాధ్యుల వారి దివ్య ఆశీస్సులతో ఈ యొక్క శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని జ్వాలాతోరణ కార్యక్రమాన్ని ఈ యొక్క దేవాలయంలో నిర్వహించినాం. ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమ విశిష్టత ఏంటంటే, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు నాడు స్వామివారు శివపార్వతులతో సహా శివాలయం వద్ద ఈ యొక్క జ్వాలాతోరణాన్ని ఎవరైతే స్వామివార్లతో దాటుతారో వారికి నరకంలోకి ప్రవేశించేటువంటి అవసరం ఇంకోసారి ఉండదు. కాబట్టి నరక ద్వారము అనేది వాళ్ళకు ఉండదు, మోక్షమే ఉంటుంది అని మన కార్తీక పురాణంలో చెప్పినట్టుగా, అయితే చివరి రోజుల్లో మనిషి చివరి రోజుల్లో చనిపోయిన తర్వాత ఒక నల్లనైనటువంటి శునకం అంటే నల్ల కుక్క వెంబడిస్తుందట ఆ యొక్క మనిషిని. వెంబడిస్తే వైతరణి నది వరకు వెంబడించి వెంబడించి అక్కడ యముడి యొక్క ద్వారమైనటువంటి అగ్ని ద్వారము దగ్గర ఈయన తలదాచుకుంటాడట మనిషి జీవుడు చనిపోయిన తర్వాత. ఆ యొక్క ఆ తర్వాత యమలోకంలోకి ప్రవేశిస్తాడట. ఆయన పాప పుణ్య కర్మాలను బట్టి ఆయనకు ఆ యొక్క నరకమా స్వర్గమా అని నిర్ణయించబడుతుందట. ఈ విధంగా ఈ రోజు ఎవరైతే శివపార్వతులతో సహా జ్వాలా తోరణాన్ని ఎవరైతే దాటుతారో వారికి నరక ద్వారము ఉండదు, నరక ద్వార ప్రవేశం ఉండదు, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని ఆ యొక్క కార్తీక పురాణం చెప్పినట్లుగా ఈరోజు జ్వాలాతోరణ కార్యక్రమాన్ని మనం నిర్వహించినాం. అదేవిధంగా అంతకుముందు ఈ యొక్క స్వామివారి యొక్క ప్రతి మాసము మన దేవాలయంలో పౌర్ణమి రోజు నాడు అన్నపూజ కార్యక్రమం నిర్వ నిర్వహించబడుతుంది. ఈ రోజు కూడా స్వామివారిని అన్నంతో అలంకరించి అన్నపూజ కార్యక్రమం చేసినాం. తర్వాత ఇప్పుడు ఈ యొక్క స్వామివారి యొక్క కోజాగిరి ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. అంటే కోజాగిరి ఉత్సవము అంటే చంద్రుడి వెన్నెల్లో పాలని కాచి ఆ యొక్క చంద్రకిరణాలు పడ్డటువంటి పాలని అందరికీ ప్రసాదంగా పంచుతున్నాం. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు ఆ చంద్రుడి వెన్నెలకి చాలా శక్తి ఉంటుంది. ఆ కిరణాలు అమృతతుల్యం వలె ప్రసరిస్తాయట భూమి మీదకి. ఆ యొక్క అమృత తుల్యమైనటువంటి కిరణాలు పడ్డ పాలు మనం తాగితే మనకు కూడా అమృతం తాగిన వలే శక్తి వస్తుంది. ఈ యొక్క మన దేహానికి మరణం అనే ఉండదని ఈ యొక్క శాస్త్రం చెప్పిన వచన కారణంగా మనం మన దేవాలయంలో ఈ యొక్క కోజాగిరి ఉత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఇలా విధంగా శాస్త్రబద్ధమైనటువంటి కార్యక్రమాల్ని ఈ దేవాలయంలో ప్రతి దినము నిర్వహిస్తున్నాం.
Rupees fifty received on PhonePe.
కార్తీక మాస ఉదయాత్పూర్వం నుంచి ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అభిషేకాది క్రతువులు ప్రాతకాల సమయం అందే నిర్వహిస్తున్నాం. ఆకాశ దీపారాధన మరియు ఇంకొక కార్యక్రమము చాలా మహోన్నతమైనటువంటి కార్యక్రమము ఇంకా ముందు ఉంది, మున్ముందు ఉంది. ఇరవై తొమ్మిదో తారీఖు నాడు అందరూ గమనించండి. ఇరవై తొమ్మిది నాడు ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు త్రయోదశి చతుర్దశి తిథియుక్తంగా మాస శివరాత్రి వస్తుంది. ఆ రోజు ప్రదోష కాలంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైనటువంటి శ్రీశైల మల్లికార్జునుడు మరియు భ్రమరాంబాదేవిల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మన దేవాలయంలో నిర్వహించబడుతుంది. ఆ దేవాలయంలో నిర్వహిస్తున్నటువంటి కళ్యాణంలో మనము కూడా పాల్గొనవచ్చు, కళ్యాణ ఘట్టాన్ని వీక్షణ చేయవచ్చు, కళ్యాణంలో పాల్గొనవచ్చు. పాల్గొనాలంటే కమిటీ సభ్యులను మీరు సంప్రదించాలి. ఈ విధంగా ఈ యొక్క వినూతమైనటువంటి కార్యక్రమాలకి, ఈ యొక్క శాస్త్రబద్ధమైనటువంటి కార్యక్రమాలకి ఈ యొక్క దేవాలయ శ్రీశైల సముద్ఘాటన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో మరకత లింగము అత్యంత శక్తివంతమైనది. ఒకసారి దర్శించిన, ఒకసారి స్పర్శించిన, ఒకసారి అభిషేకించిన వారికి ఆ యొక్క దరిద్ర వినాశనము అంటే ఏ రకమైనటువంటి దుఃఖము బాధ ఉండదని మనకు తెలియపరుస్తున్నాం. కాబట్టి అందరికీ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మన దేవాలయం ఒక శక్తి కేంద్రంగా ఆ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారు అందరికీ ఆశీస్సులు ఇచ్చే విధంగా ఉండాలని మేమంతా కోరుకుంటున్నాం. బోల్ భ్రమరాంబ సమేత మల్లికార్జున భగవానికి. అదేవిధంగా హైందవ ధర్మం చెప్పినట్టుగా స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయిం మహిషాం గోబ్రాహ్మణేతి శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఈ కార్యక్రమం ఈ దేవాలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏ ఒక్కరి కోసమో ఒక ఇంటి కోసమో కాదు. ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖంగా జీవించాలని చెప్పేసి లోక కళ్యాణార్థం నిర్వహించేటువంటి ఈ కార్యక్రమాలు ఈ యొక్క ఇంకా వినూత రూపంలో ఈ యొక్క శ్రీశైల సముద్ఘాటన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జగద్గురు పండితారాధ్యుల వారి ఆశీర్వాదంతో దివ్య ఆశీస్సులతో ఇంకా మున్ముందు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం. పునర్దర్శన ప్రాప్తిరస్తు. అందరూ రండి, దర్శించండి, తరించండి. బోల్ భ్రమరాంబ సమేత మల్లికార్జున భగవానికి.
ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నాగోల్ డివిజన్లో అంగరంగ వైభవంగా జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మమతా నగర్ మన బసవరాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క మరకటలింగం ఎంతో ప్రతిష్టమైన లింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడము, ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో రావడం అందరికీ ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ.